మామూలుగా మనకి స్నేక్ ఐలాండ్ అంటే బ్రెజిల్లో ఉన్నదే మనందరికీ తెలుసు. కానీ జపాన్లో కూడా ఒక స్నేక్ ఐలాండ్ ఉంది. ఇది ఎంత ప్రమాదకరమైందంటే బ్రెజిల్లో కొన్ని విషపూరితమైన పాములే ఉంటే ఈ జపాన్లో ఉన్న ఐలాండ్లో మాత్రం అన్ని విషపూరితమైన పాములే. అంటే ఇప్పుడే మనకు అర్థమైపోతుంది ఈ ఐలాండ్లో బ్రతకాలంటే మనిషి అనేవాడు చాలా కష్టమని. అయినా సరే ఇక్కడ కొంతమంది మనుషులు బ్రతుకుతున్నారు. అలానే చాలా మంది మనుషులు ఈ పాము కాటు వల్ల చనిపోతున్నారు కూడా. ఇది గమనించిన జపాన్ ప్రభుత్వం ఈ పాములకి శత్రువులైన ముంగీసుల్ని ఈ ఐలాండ్ కి తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఈ ముంగీసులన్నీ ఆ పాముల్ని చంపేస్తాయి, కథ మొత్తం సుఖాంతం అవుతుంది అన్నట్లే అర్థమవుతుంది. కానీ ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ జరిగింది. ఇది ఈ జపాన్ ప్రభుత్వం కూడా ఊహించలేకపోయింది. అసలు అక్కడ ఏం జరిగింది, ఇంకా ఈ ప్రభుత్వాలు ఎంత నష్టపోయాయో, అలానే ఈ ఐలాండ్ లో ఎంతమంది మనుషులు చనిపోయారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలానే ఈ వీడియోని వెంటనే ఒక లైక్ చేసి మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రెజిల్లో స్నేక్ ఐలాండ్ ఉన్నట్లే జపాన్లో కూడా ఒక స్నేక్ ఐలాండ్ ఉంది. దాని పేరే అమామి ఓషిమా ఐలాండ్. ఈ ఐలాండ్ లో ఒక మోస్ట్ డేంజరస్ వేనమస్ స్నేక్ రాజ్యమేలుతుంది. ఆ స్నేక్ పేరే హబు పిట్ వైపర్ స్నేక్. మామూలుగా పిట్ వైపర్ స్నేక్స్ అంటేనే చాలా ప్రమాదకరమైనవి. అవి దాడి చేసే విధానం కూడా విత్ ఇన్ సెకండ్స్ లో బైట్ చేసేస్తుంటాయి. ఈ అందమైన గ్రీనరీ ఐలాండ్ లో అరవై వేల మంది మనుషులు బ్రతుకుతున్నారు. కానీ ఈ పాముల వల్ల వాళ్ళు ప్రతిరోజు నరకాన్ని అనుభవిస్తున్నారు. ఒక పక్క ఈ ఐలాండ్ ని వదిలిపెట్టి వెళ్ళలేని పరిస్థితి, అలానే అదే ఐలాండ్ లో బ్రతకలేని పరిస్థితి. ఈ విధంగా ఇక్కడ బ్రతుకుతున్న ప్రజలు రాత్రి అవుతుందంటే చాలు ప్రతి ఒక్కళ్ళు ప్రాణభయంతో భయపడిపోతున్నారు. ఎందుకంటే ఈ విషపూరితమైన పాములు ఈ రాత్రి పూటలనే ఈ మనుషులపై వాటి విశ్వరూపాన్ని చూపిస్తున్నాయి. అలా ఈ పాము కాటు వల్ల ఈ ఐలాండ్ లో ఉంటున్న ప్రజలు సంవత్సరానికి వందకు పైగా మంది చనిపోతున్నారు. ఈ సంగతి జపాన్ ప్రభుత్వానికి కూడా తెలిసింది. కానీ ఆ టైంలో ఈ పాముల్ని ఎలా అరికట్టాలో వాళ్ళకు కూడా ఏమీ అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత ఈ జపాన్ ప్రభుత్వానికి ఒక వింత ఆలోచన వచ్చింది. ఆ టైంలో ఈ జపాన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆ ఐలాండ్ ప్రజలే కాదు, జపాన్లో ఉన్న ప్రజలను కూడా చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. మామూలుగా ఈ పాముకి బద్ద శత్రువు ఎవరు అంటే అది ఈ ముంగిసే. ఈ జపాన్ ప్రభుత్వం కూడా ఒక ముప్పై ముంగిసుల్ని తీసుకొచ్చి ఈ ఐలాండ్ లో వదిలిపెట్టింది. ఇప్పుడు ఒక చిన్నపాటి యుద్ధమే ఈ పాము ముంగిసుల మధ్య మొదలవుతుంది అని అందరూ అనుకున్నారు. అంతేకాదు, ఈ ముంగీసులనేవి పాముల్ని వెంటాడి వేటాడి మరీ చంపటంలో అగ్ర వేటగాళ్ళు. అందుకే అందరూ అనుకున్నది ఏంటంటే ఇప్పుడు ఈ ముంగీసులు ఈ ఐలాండ్ లో ఉన్న పాములన్నింటినీ చంపేసి ఈ ఐలాండ్ లో బ్రతుకుతున్న ప్రజలకి విముక్తి కలిగిస్తున్నాయి అని అందరూ ఆనందపడ్డారు. జపాన్ సైంటిస్టులు కూడా ఇదే కరెక్ట్ పరిష్కారం అని అనుకున్నారు. కానీ కథ మొత్తం ఇక్కడే పూర్తిగా అడ్డం తిరిగింది. వీళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం ఎంతటి భయంకరమైన ఫలితాన్ని తీసుకొస్తుందో అని అప్పట్లో ఎవ్వరూ ఊహించలేకపోయారు.
ఈ జపాన్ సైంటిస్టులు కూడా ఈ పాము మరియు ముంగీసల బిహేవియర్ని కరెక్ట్గా గమనించకుండానే ఈ ప్రకృతిని వ్యతిరేకించే నిర్ణయాన్ని చాలా తొందరపడి తీసేసుకున్నారు. వీళ్ళు తీసుకున్న ఈ తొందరపాటి నిర్ణయం ఎంతటి భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించిందో వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల వరకు తెలియలేదు. పంతొమ్మిది వందల డెబ్బైలో జపాన్లో ఉన్న అమామి ఓషిమా అనే ఐలాండ్లో హబూ పిట్ వైపర్ అనే పాములు ఈ ఐలాండ్లో బ్రతికే ప్రజలకి నిద్రలేని రాత్రులు గడిపేలా చేశాయి. ఈ ఐలాండ్లో ఈ విషపూరితమైన పాములు వేల సంఖ్యలో ఉండేవి. అంటే ఇక్కడ ప్రజలు ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలియని పరిస్థితుల్లో బ్రతికేవాళ్ళు. ఈ పాములు ఇరవై మందిని కాటువేయగా అందులో పది మంది మాత్రం ఖచ్చితంగా చనిపోయేవాళ్ళు. అంటే ఈ పాము విషం అంత ప్రమాదకరమైంది. వెంటనే ట్రీట్మెంట్ అందకపోతే ఆ మనిషి శరీరంలో ఉన్న ఆర్గాన్స్ ఒక్కొక్కటి ఫెయిల్ అయిపోతూ వాళ్ళు కొన్ని గంటల్లోనే చనిపోతారు. ఈ పాములు కూడా మనుషులు ఉండే పంట పొలాల్లో ఇంకా పశుపోషణ ప్రాంతాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉండటం వల్లనే ఈ మనుషులపై ఎక్కువగా దాడి చేసేవి. అయితే ఆ టైంలో ఈ పాము కాటికి యాంటీవెనమ్ అందుబాటులో ఉన్నా కూడా వాటిని సరైన కోల్డ్ స్టోరేజ్ లో నిల్వ చేసే ఆధునిక వైద్య కేంద్రాలు లేకపోవటం వల్ల కూడా ఈ మనుషులు చనిపోయేవాళ్ళు. ఇంకా సరైన విద్యుత్ సరఫరా కూడా లేకపోవటం వల్ల కూడా ఈ బాధితులు ఆసుపత్రికి చేరకముందే వాళ్ళ ప్రాణాలని కోల్పోతుండేవాళ్ళు. ఈ మరణాల సంఖ్య వందల వేలగా మారేసరికి మిగతా ప్రజలు వాళ్ళ పూర్వీకుల భూముల్ని వదిలిపెట్టి కొంతమంది ఈ నగరాల వైపు వలస వచ్చేశారు. ఈ సమస్యని పరిష్కరించడానికి ఈ జపాన్ ప్రభుత్వం వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ పాముల నుంచి ఈ ప్రజలు విముక్తి పొందే మార్గాలపై చర్చలు మొదలుపెట్టారు. అప్పుడే కొంతమంది సైంటిస్టులు ఈ పాములకి ఎవరైతే శత్రువులు ఉంటారో వాటిని ఈ ఐలాండ్ లో వదిలిపెడితే సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుందని సలహాలిచ్చారు. అంటే ప్రకృతిని ప్రకృతితోనే నియంత్రించాలన్న ఈ ఆలోచన కూడా ఈ జపాన్ ప్రభుత్వానికి నచ్చి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అంటే ఈ పాముకి ప్రధాన శత్రువు ఈ ముంగీసే కాబట్టి ఈ ఐలాండ్ లో ఈ ముంగీసుల్ని వదిలిపెట్టాలి అని నిర్ణయించుకున్నారు. అలా ఒక ముప్పై ముంగీసుల్ని తెచ్చి ఈ ఐలాండ్ లో వదిలిపెట్టారు. మామూలుగా ఈ పాము ముంగీసుల మధ్య యుద్ధం మొదలైందంటే ఆ ముంగీసులు చివరి వరకు ఈ పాములతో పోరాడుతూ ఘన విజయాన్ని సాధిస్తుంటాయి. ఇవన్నీ ఈ జపాన్ సైంటిస్టులు ఊహించిన ఊహలు. కానీ ఇక్కడ వాళ్ళ ఆలోచనలన్నీ తారుమారు అయిపోయాయి. అంటే కరెక్ట్ గా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ సైంటిస్టులు ఈ ఐలాండ్ ని పరిశీలించగా చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు ఈ ఐలాండ్ లో ఒక్క పాము కూడా ఉండదు అనుకున్న వీళ్ళు వేలల్లో ఉండే పాములు లక్షల్లోకి పెరిగిపోయాయి. అంటే వీళ్ళు అనుకున్నట్లుగా ఈ పాము ముంగిసల మధ్య ఎటువంటి యుద్ధం అనేది జరగలేదు. మరి ఏం జరిగిందో తెలుసుకునే ప్రక్రియలో ఈ సైంటిస్టులకి ఒక భయంకరమైన నిజం అనేది తెలిసింది. అదేంటంటే ఈ హబూ పిట్ వైపర్ స్నేక్స్ అనేవి ఎక్కువగా రాత్రి పూటల్లోనే వాటి ఆహారాన్ని వెతుక్కోవటానికి బయటకు వస్తుంటాయి. పగలంతా విశ్రాంతి తీసుకుంటూ బ్రతుకుతుంటాయి. అలానే ఈ ముంగిసులు కూడా పగలంతా వాటి ఆహారం కోసం వెతుకుతూ రాత్రిపూట మాత్రం విశ్రాంతి తీసుకుంటాయి. అంటే ఈ రెండు ఎదురుపడే సంఘటనలు ఇక్కడ ఏ మాత్రం జరగలేదు.
ఈ విషయమే తెలుసుకున్న సైంటిస్టులు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అని అనుకున్నారు. అంతేకాదు, ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ ముంగీసులు ఈ ఐలాండ్లో ఉండే అరుదైన మొసలి జాతి పిల్లల్ని వేటాడటం, పక్షులు గుడ్లు తినేయటం, చిన్నపాటి జీవుల జాతి మొత్తాన్ని అంతరించిపోయే స్టేజ్కి తెచ్చేశాయి. ఇంకా ఈ రైతుల పంటలను కూడా దారుణంగా నాశనం చేయటం మొదలుపెట్టేశాయి. అంటే ఇప్పుడు ఈ ఐలాండ్ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో మనకే పూర్తిగా అర్థమైపోతుంది. ఒక పక్క ఈ ఐలాండ్లో ఉండే ప్రజలు ఈ పాముల వల్ల భయపడుతూ బ్రతుకుతుంటే దానికి తోడు ఈ ముంగిసలు కూడా మరో పెద్ద ప్రమాదంగా ఈ ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టేశాయి. ఇంకా ఈ ఐలాండ్లో ఉన్న ఎకోసిస్టమ్ కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. కొన్ని చిన్న జీవుల జాతి కూడా అంతరించిపోయింది. ఇప్పుడు ఈ జపాన్ ప్రభుత్వానికి ఈ పాముల సమస్యతో పాటు ఈ ముంగీసల సమస్య కూడా యాడ్ అయింది. అది ఎంతలా అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో వీళ్ళు వదిలిపెట్టిన ముప్పై ముంగీసులు ఏకంగా ముప్పై వేల సంఖ్యలోకి మారిపోయాయి. అంటే పగలంతా ఈ ముంగీసులు విధ్వంసాన్ని సృష్టిస్తుంటే రాత్రిపూట మాత్రం ఈ పాములు వాటి విశ్వరూపాన్ని చూపిస్తూ ఈ ఐలాండ్లో ఉండే ప్రజలకి నరకాన్ని చూపించాయి. ఇది తెలుసుకున్న ఈ జపాన్ ప్రభుత్వం మొదటిగా ఈ ఐలాండ్లో ఉన్న ముంగీసులు అన్నింటినీ నిర్మూలించాలని నిర్ణయం తీసుకుంది. అంటే ఒకప్పుడు స్నేక్ వర్సెస్ మంగూస్ అనుకుంటే ఇప్పుడు పరిస్థితి మ్యాన్ వర్సెస్ మంగూస్ గా మారిపోయింది. వెంటనే ఈ ముంగీసులను పట్టుకోవటానికి వలలు పెట్టారు. ఇంకా ట్రైనింగ్ ఇచ్చిన డాగ్స్ ని రంగంలోకి దించారు. ఈ ముంగీసులు చాలా ఈజీగా ఎస్కేప్ అయిపోవటం వల్ల మొదట్లో వీటిని పట్టుకోవటం చాలా కష్టమైంది. అలానే ఇవి ఎక్కువగా ఎక్కడ తిరుగుతున్నాయో కూడా వీళ్ళకి అర్థం కాలేదు. దాంతో ఈ ఐలాండ్ లో కొన్ని సీసీ కెమెరాలను పెట్టి ఎక్కువగా ఇవి ఎక్కడ తిరుగుతున్నాయో కనిపెట్టి ఆ ప్లేసెస్ లోనే ఈ నెట్స్ ని పెట్టి వాటిని ఎలాగైతే పట్టుకోవటం మొదలు పెట్టారు. అలానే ఈ డాగ్స్ కూడా ఈ ముంగీసులను పట్టుకోవటంలో చాలా సహాయం చేశాయి. అయితే ఈ ఆపరేషన్ అనేది చాలా సంవత్సరాల పాటు కొనసాగింది. చివరికి ఎలాగైతే రెండు వేల పద్దెనిమిదిలో ఈ జపాన్ ప్రభుత్వం ఈ ఐలాండ్ లో ముంగీసుల నుంచి పూర్తిగా విముక్తయిందని ప్రకటించింది. ఈ ముంగీసులు ఈ ఐలాండ్ లో ఉన్న పాములను చంపి వీళ్ళకి న్యాయం చేస్తాయి అనుకుంటే చివరికి అవే ఈ జపాన్ ప్రభుత్వానికి భారీ నష్టాన్ని తెచ్చిపెట్టాయి. ఇక్కడే మనకి వస్తున్న మరో డౌట్ ఏంటంటే మరి ఈ ఐలాండ్ లో ఉన్న పాముల పరిస్థితి ఏంటి అని. ఈ పాముల్ని ఈ జపాన్ ప్రభుత్వం కొంతవరకు మాత్రమే నిర్మూలించింది. ఎందుకంటే ఈ ఐలాండ్ లో ఎలుకలు, రోడెంట్స్ కూడా ఎక్కువగా ఉండటంతో వాటి సంఖ్య కూడా పెరగకుండా ఉండాలంటే వాటిని చంపటానికి ఈ పాములు కూడా ఉంటూ ఇక్కడ ఉండే ఎకోసిస్టమ్ ని బ్యాలెన్స్ చేయాలి. అందుకే కొంతవరకు మాత్రమే ఈ పాముల్ని నిర్మూలించారు. అంతేకాదు ఇక్కడ ప్రజలకి ఈ పాముల నుంచి ఎలా తప్పించుకోవాలో, ఇంకా సేఫ్ గా ఎలా బ్రతకాలో ట్రైనింగ్ ఇచ్చారు. అలానే స్నేక్ బైట్ ట్రీట్మెంట్ సెంటర్స్ ను కూడా సెటప్ చేశారు. ఇంకా యాంటీవెనమ్ కూడా అందుబాటులో ఉండేలా చేశారు. పొరపాటున ఈ పాములు మనుషుల్ని కాటేసినా కూడా ఈ యాంటీవెనమ్ అందుబాటులో ఉండటం వల్ల ఎవరికి అంతగా ప్రాణ నష్టాలు జరగట్లేదు. చివరికి ఈ ఐలాండ్ లో బ్రతుకుతున్న ప్రజలకి ఈ పాముల వల్ల అలానే ఈ ముంగిసల వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ జపాన్ ప్రభుత్వం విజయవంతంగా పనిచేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.